హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు L2 లబ్ధిదారులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తెలిసిందండి. అదేంటి అంటే ఈ నెల 21వ తేదీన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి ఎక్కడ ఈ ఓపెనింగ్ చేస్తున్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ప్రారంభిస్తున్నారు అనేది నేను చెప్తానండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఏ జిల్లాలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయబోతున్నారు, గృహప్రవేశాలు చేయబోతున్నారు అనేది చెప్తాను. ఇప్పుడే మనకి జస్ట్ ఈరోజే మనకి లేటెస్ట్గా న్యూస్ అయితే తెలిసిందండి. అందుకనే వెంటనే వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో నేను చాలా వీడియోలో చెప్పాను, ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ రాగానే వెంటనే నేనైతే మన ఛానల్ పోస్ట్ చేస్తానని చెప్పాను. మీకు చెప్పినట్టుగానే ఈరోజు మనకి ఒక జిల్లా అప్డేట్ అయితే వచ్చింది. ఈ నెల 21వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ప్రారంభించబోతున్నారు. ఆ రోజే గృహప్రవేశాలు లబ్ధిదారులకి చేయించబోతున్నారండి. దానికి సంబంధించిన అప్డేట్ అయితే చెప్తాను. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్లోకి వచ్చి మన వీడియోస్ చూస్తున్నట్లయితే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల మేము ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కనిపిస్తుందండి, తర్వాత మిగతా వాళ్ళకి కనిపిస్తుంది. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోండి, అంటే అన్ని నోటిఫికేషన్స్ మీ దగ్గరకు వస్తాయి. సో ఇప్పుడు ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఈరోజు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయబోతున్నారు, ఓపెనింగ్ చేయబోతున్నారు అనేది చెప్తానండి. భద్రాద్రి కొత్తగూడెం చందుగుండ మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కట్టించి రెడీగా ఉంచారండి. లబ్ధిదారులకైతే అవి కేటాయించారంట. అవైతే ఇప్పుడు పంపిణీ చేయబోతున్నారు. రేపు 21వ తేదీన పంపిణీ చేయబోతున్నారండి. 21వ తేదీన స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే వచ్చి ఈ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేస్తారంట. సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించబోతున్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కలెక్టర్ జితేష్ గారు ఏర్పాట్లను పరిశీలిస్తున్నారని మనకైతే ఇప్పుడే జస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. 21వ తేదీన ఈ భద్రాద్రి కొత్తగూడెం చందగుండవారి మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు స్వయంగా ప్రారంభించబోతున్నారు, లబ్ధిదారులకు ఇవ్వబోతున్నారు. ఆ రోజే గృహప్రవేశాలు జరగబోతున్నాయండి. సో ఇప్పుడే మనకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో ఇంకా ఏ జిల్లా అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఇక GHMC, Rangareddy, Medchal, Malkajgiri latest updates అయితే రాబోతున్నాయి. మీరైతే అలర్ట్గా ఉండండి. నేను తప్పకుండా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను.
ఇంకా ఫాస్ట్గా మీకే ముందుగా వీడియోస్ రావాలంటే మీరు ఒక పని చేయాల్సి ఉంటుందండి. అది మీకు ఇష్టమైతేనే చేయొచ్చు, దాంట్లో ఏమీ ఒత్తిడి లేదండి. ఇంకా మీకు ఇష్టమైతే మన ఛానల్లోకి వెళ్ళిన తర్వాత మన ఛానల్లో సబ్స్క్రైబ్ ఆ బటన్ అనేది దాని పక్కనే జాయిన్ బటన్ అనేది ఉంటుంది. జాయిన్ బటన్లో జాయిన్ అయితే అక్కడ కేటగిరీని బట్టి మీకు ఇచ్చే ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మీరు ఎంచుకునే కేటగిరీని బట్టి మీకు అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. మీరు ఒకసారి మన జాయిన్ బటన్ ప్రెస్ చేసి చూడండి. మీరు ఏ కేటగిరీ ఎంచుకోవాలనుకుంటున్నారో అది ఎంచుకుంటే మీకు తప్పకుండా దానికి సంబంధించిన అప్డేట్ అయితే మీకు తప్పకుండా వస్తుంది. ఫస్ట్ మీకే రిలీజ్ చేస్తామండి, తర్వాతనే వేరే పర్సన్స్కి రిలీజ్ అవుతాయి. దయచేసి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మన ఛానల్లో జాయిన్ అవ్వచ్చు తప్పకుండా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఏ జిల్లాకు సంబంధించిన లిస్టు రిలీజ్ అయినా, లబ్ధిదారులు L2 లబ్ధిదారుల లిస్టు రిలీజ్ అయినా తప్పకుండా వాళ్ళకే ముందుగా మేము పోస్ట్ చేస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా మన ఛానల్లోకి వెళ్ళి జాయిన్ అనే బటన్ ఉంటే తప్పకుండా జాయిన్ అవ్వండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక నెక్స్ట్ ఏ జిల్లా అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.